శివభక్తులకు అందరికీ నా యొక్క నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క మన హిందూ సనాతన ధర్మం యొక్క విశిష్టతలో భాగంగా కరెక్ట్ 1000 సంవత్సరాల కిందట అనగా 1026వ సంవత్సరంలో జనవరి నెలలో మన ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క ఏదైతే పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఈ పుణ్యక్షేత్రం సోమనాథ, గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ దేవాలయంలో ఆనాటి పరిపాలిస్తున్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో ఈ గజనీ మహమ్మద్ దండయాత్ర వలన మన గుడి అంతా దోచుకుపోయినారు. అక్కడ ఏమేమి వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి ఈ యొక్క శివ భగవానునికి బంగారు యొక్క గొలుసులతో అక్కడ పవిత్రంగా ఒకానొక సమయంలో అర్ధరాత్రి కానీ ఆ సమయంలో గంటలు అవంతకవే ఎవ్వరు ఎటువంటి లేకుండా అయినప్పటికీ కూడా ఆ విధంగా గంటలు మోగేట్టుగా మన హిందూ సనాతన సాంప్రదాయం ప్రకారము ప్రతి ఒక్క జీవుని యొక్క ఆత్మ పోయిన వెంటనే శివునిలో లీనమయ్యేదని ప్రగాఢంగా భక్తులు ఎంతో విశ్వాసాలతో కొలిచేవారు. వారి యొక్క సంపదను అంతా భగవంతుడికి దానం చేసి ఎంతో విలువైనటువంటి వైడూర్యాలను వజ్రాలను అంతా అక్కడ పొదిగి లోపల ఉన్నటువంటి గర్భగుడిలో తర్వాత చుట్టుపక్కల ఆ యొక్క 56 స్తంభాలు ఉన్నాయి, పెద్ద పెద్ద స్తంభాలు. ఆ స్తంభాల పైన బంగారుతో తయారు చేసినటువంటి ఈ యొక్క గోళాలు ప్రతిష్ఠించి ఆ యొక్క గోపురం కూడా బంగారుతో లోపల అంత శోభానంత వజ్ర వైడూర్యాలు. ఆ సంపదను మనము ఎటువంటి పాశ్చాత్య దేశాలకు సమానమైనటువంటి విలువ సంపద. ఆ సంపదమైనటువంటి కన్నుబడినటువంటి విదేశీయులు మన దేశానికి మన యొక్క సంస్కృతిని మన హిందూ ధర్మాన్ని నాశనం చేస్తూ ఆ 1000 సంవత్సరాల కిందట కరెక్ట్గా ఇదే రోజు ఆ సోమయాజు దాడి చేసి మనలంతా కొల్లగొట్టుకుపోయారు. ఆ విధంగా ఈ విధంగా జరిగింది. కాబట్టి దానికి తోడు అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951 సంవత్సరంలో మన ఇదే సంవత్సరాన్ని ఇదే గుర్తు చేసుకొని మన ఋషులు మునులు అంత కష్టము భగవన్నామ స్మరణ చేసుకొని మళ్ళీ మన యొక్క సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించారు. అంటే అప్పుడు ఎప్పుడైతే ఉన్నటువంటి ఈ శివలింగం ఏదైతే ఉందో అప్పుడు అదంతా కొల్లగొట్టుకుపోతే మళ్ళా మనము మళ్ళా జీవనోద్ధరణ చేసింది ఎప్పుడు 75 సంవత్సరాల కిందట, అంటే 1951 సంవత్సరంలో. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా హిందూ ధార్మిక సంస్థలు అన్నీ కలిసి ఈరోజు ప్రతి ఊర్లో ప్రతి దేవాలయంలో సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరూ వారికి తోచిన సమయం కేటాయించి ఓం నమ శివాయ అనే ఒక పంచాక్షరి జపాన్ని పాటించాల, మననం చేయాలని చెప్పేసి దాంట్లో భాగంగా మనము మననం చేసుకుంటూ మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం. అందరం కలిసి ఒకసారి మనం అట్లనే కంటిన్యూగా చేద్దాం.
నమో గురుభ్యో నమః. ఈ యొక్క సోమనాథ్ ఆలయం చరిత్రను మనకు ఎవరికి తెలియదు, కానీ డాక్టర్ మురళీధర్ గారు ఆ యొక్క సోమనాథ్ ఆలయం చరిత్ర మనకు తెలియపరిచినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఇది మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ప్రతి ఒక్కరు హిందుత్వం అనేటువంటి యొక్క అక్షరాన్ని నరనరాల్లో జీర్ణించుకొని ఓం నమః శివాయ పంచాక్షరి నామాన్ని ఈరోజు మనము సరే ఇల్లులో ఉన్న వాళ్ళు ఓం నమః శివాయ పంచాక్షరి నామాన్ని తలిచినా పర్వాలేదు. ఒకవేళ మీకు ఆ టైం లేకపోతే కూడా ఇక్కడ శివస్వాములు భజన భక్తాదులు ఉన్నారు కనుక వీళ్ళ మట్టుకైనా సరే ఈ పంచాక్షరి నామాన్ని పఠించిన మన సనాతన ధర్మాన్ని పాటించినంత గొప్ప విషయం అందరూ తెలుసుకున్నాక ఓం నమః శివాయ పంచాక్షరి నామాన్ని మనం చదువుకుంటాం.
నమః శివాయ శివాయ నమః. నమః శివాయ శివాయ నమః. నమః శివాయ శివాయ నమః. నమః శివాయ శివాయ నమః. నమః శివాయ శివాయ నమః.
నమో గురుభ్యో నమః. మా గురువుల ప్రాంతంలో కాకుండా ఈ శివమాల ధారణ నేను.
నిన్న రాజధాని అయినటువంటి తెలంగాణ రాజధాని హైదరాబాద్లో నిన్న పేపర్ల స్వామి భజన స్వామితో నిన్న అక్కడ చేరుకోవడం జరిగింది. అక్కడ ఇదే మాదిరిగానే పంచాక్షరి నామాన్ని 2500 మంది సమక్షంలో ఆ యొక్క అవకాశం నాకు కలిగించినారు. ఆ యొక్క పంచాక్షరి.